చాలామంది వీడియోస్ ఆదరిస్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలు ఎవరైతే నా వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా. సో ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, నా ఇంటెన్షన్ కానీ, సో వీడియోలో నా యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎస్పెషల్లీ పేదవాడు ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, సో బలహీన వర్గం, ఎకనామికల్ సపోర్ట్ లేని వాళ్ళు, రూరల్ పీపుల్ ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి స్టార్టింగ్ స్టేజ్లో జాబ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సో వాళ్ళ కనీస అవసరాలు తీరాలన్నా ఏం చేయాలన్నా కానీ వాళ్ళకంటూ ఒక ఉపాధి అనేది అవసరం. ఎందుకంటే వాళ్ళకి ఎకనామికల్గా బ్యాక్గ్రౌండ్లో ఏమి ఉండదు, సపోర్ట్ ఏమి ఉండదు. సో ఇన్కమ్ కూడా వచ్చేది ఉండదు, పేరెంట్స్ కూడా వాళ్ళకి ఏం పెట్టరు. కాబట్టి స్టార్టింగ్ స్టేజ్లో జాబ్ అనేది అవసరం. కానీ అదే ఉద్యోగాన్ని పట్టుకొని అదే పర్మనెంట్ అని సో ఉద్యోగం మీదనే డిపెండ్ అయితే మాత్రం అది డెఫినెట్గా మూర్ఖత్వమే. స్టార్టింగ్ స్టేజ్లో ఏదో ఒక ఉద్యోగాన్ని మాత్రం వెతుక్కోండి, తప్పులేదు. కానీ ఆ ఉద్యోగాన్ని బేస్ చేసుకొని మీరు ముందుకెళ్ళాలి, ఇంకా ఇంకా పైకి ఎదగాలన్న ఆలోచనతోటే నేను మొత్తం ఎంటైర్ వీడియోస్ అన్ని కూడా చేయడం జరుగుతుంది. సో దయచేసి దీన్ని ఎవరు కూడా అపార్థం చేసుకోవద్దు. సో లైవ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే నేను సమాధానం చెప్పగలను. హాయ్ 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 అండి, హాయ్. సో ఎస్, డెఫినెట్గా. సో చదువుని నేను ఎక్కడ తక్కువ చేయట్లేదు. సో ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్. కానీ మన ఎడ్యుకేషన్ సిస్టంలో ఫినాన్స్, ఎస్పెషల్లీ ఆర్థిక సంబంధ విషయాల గురించి ఎక్కడ కూడా టీచ్ చేయట్లేదు. అదే నా యొక్క మెయిన్ ఇంటెన్షన్. సో కాబట్టి మన ఫినాన్స్ విషయాలు ఏంటంటే ఇంట్లో పేరెంట్స్ నేర్పించాలి, లేకపోతే మన సరౌండింగ్స్ నేర్పించాలి. సో పూర్ అండ్ విలేజ్ పీపుల్కి ఎక్కడ సరౌండింగ్స్ అనేవి ఉండవు. మనం చదువుకునేది గవర్నమెంట్ స్కూల్స్, మనకు ఎవరు చెప్పేటోళ్ళు ఉండరు. సో ఆ ఉద్దేశంతో ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. సో ఎవరు ఏ డౌట్స్ ఉన్నా కానీ అడగొచ్చు. సో ఎందుకంటే ఎవరైతే నా వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు డీమోటివేట్ అవ్వద్దు. సో నేను రాంగ్ ఇన్ఫర్మేషన్ అంటే అంతా మనమే, అంతా నేను చేస్తుంది కరెక్ట్ అని ఎప్పుడు నేను అనుకోను. సో అలా అనుకోవడం వల్ల ఏమవుతుందంటే అంతా నాకే తెలుసు అన్న భావన ఎప్పుడు నాకు లేదు. సో మీరు ఏమైనా విలువైన సలహాలు ఇస్తే ఇవ్వండి, డెఫినెట్గా అవి తీసుకుంటాను నేను. సో ఎందుకంటే నాకు తెలియంది మీకు తెలిసి ఉండొచ్చు చాలా. హాయ్ అండి.
సో జనరల్గా స్టూడియో సెటప్ అండి, ఇదంతా కూడా స్టూడియో. సో ఇది వన్ ఆఫ్ the నా ఫేవరెట్ బుక్ ఇది. సో ఇలా ఉంటుంది స్టూడియో. సో ఇక్కడ కూర్చొని పనిచేయడం అంటే నాకు చాలా చాలా ఇష్టం. అందుకని ఎక్కువ టైం ఇక్కడ స్పెండ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను.